అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మార్గశిర మాసంలో రెండో రోజు పూజ శుక్రవారం శ్రీ మహాలక్ష్మికి, అంతేకాదండి కనక మహాలక్ష్మి అమ్మవారికి కూడా ఈ విధంగా పూజ అనేది చేసుకున్నాను. ఈ మార్గశిర మాసంలో అమ్మవారికి చిట్టి గాజులు, వెండి పువ్వులు, గోమతి చక్రాలతో పూజ చేస్తే చాలా మంచిది. అంతేకాదండి అమ్మవారి దగ్గర కూడా నిత్యము పసుపు కుంకుమ అనేది పెట్టుకొని పూజ అనేది చేసుకోవాలి. ఈ మార్గశిర మాసంలో ప్రతి ఒక్కరూ కూడా శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారికి, శ్రీ మహాలక్ష్మికి భక్తి శ్రద్ధలతో ఎవరైతే పూజ చేస్తారో ఆ ఇంట అమ్మవారి లక్ష్మీదేవి అనుగ్రహం అనేది ఉంటుందన్నమాట. ఈరోజు శుక్రవారము రెండో రోజు మార్గశిర మాసంలో నేనైతే కామాక్షి దీపం గ గజల గజలక్ష్మి ఉన్నటువంటి కామాక్షి దీపాన్ని పెట్టుకొని వెండి పువ్వులు చిట్టి గాజులతో అలంకరణ చేసి అమ్మవారికి ధూపం వేసి దీపం వేసి నైవేద్యం పెట్టి ఈ విధంగా పూజ అనేది సింపుల్గా చేసుకున్నాను అనమాట. రెండు దీపారాధన కుందులు, పువ్వు కుందులు పెట్టుకొని చక్కగా కామాక్షి దీపం కూడా పెట్టుకొని అమ్మవారిని నవధాన్యాల మీద పో అమ్మవారిని నవధాన్యాల మీద పెట్టి పూజ చేసుకున్నాను అండి. లక్ష్మీదేవికి ఈరోజు శుక్రవారం ఎర్రని చిట్టి గాజులు మాల వేసి పూజ చేశాను. అంతేకాదండి అమ్మవారికి ఇష్టమైన శుక్రవారం పసుపు కుంకుమ కూడా నిత్యం పూజ గదిలో ఉండాలి. ఈ మార్గశిర మాసంలో ఎవరైతే మంగళకరమైన వస్తువులతో పూజ చేస్తారో ఆ ఇంట లక్ష్మీదేవి అష్టైశ్వర్యాలు సిరి సంపదలతో ఉంటారనమాట. ఈరోజు రెండో రోజు శ్రీ మార్గశిర మాసంలో నేనైతే ఈ విధంగా సింపుల్గా మా ఇంట్లో ఈ విధంగా చేసుకున్నాను. ధూపం వేసుకోవాలి, దీపం పెట్టుకొని నైవేద్యం పెట్టుకొని అన్నీ కూడా మంగళకరమైన వస్తువులు ఏమేం పెట్టుకోవాలో ఆల్రెడీ వీడియో పెట్టానండి. మంగళకరమైన వస్తువులు ప్రతి ఇళ్లల్లో కూడా ఉంటుంది. పసుపు కుంకుమ ధూపం ఉంటుంది. నవధాన్యాలు తెచ్చుకొని అమ్మవారిని నవధాన్యాల మీద పెట్టి కూడా ఈ మార్గశిర మాసంలో చక్కగా పూజ అనేది చేసుకోవచ్చు అనమాట. సింపుల్గా చేసుకోవచ్చండి అమ్మవారి పూజ. నవధాన్యాలు అంటే అన్నీ కలిపినటువంటి ధాన్యాలు, శనగలు, వరి ధాన్యం అన్నీ మనకి పూజా సామాగ్రి షాపుల్లో దొరుకుతాయి. తెచ్చుకొని చక్కగా లక్ష్మీదేవిని మార్గశిర మాసంలో నవధాన్యాన్ని మెనిమేట్ పెట్టి పూజ చేస్తేనండి మనకి ఎప్పుడూ కూడా ఆహారానికి డబ్బుకి లోటు అనేది ఉండదన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా ఈ మార్గశిర మాసంలో ప్రత్యేకంగా లక్ష్మీదేవిని పూజ చేస్తాం కాబట్టి అమ్మవారికి పసుపు కుంకుమ, కామాక్షి దీపం, నిత్యం ఇంటిలో దీపం వెలుగుతూ ఉంటే సమస్త దేవతలు కొలువై ఉంటారు అంటారు కాబట్టి కామాక్షి దీపం మీ దగ్గర ఏ దీపం ఉన్నా సరే పెట్టుకొని చక్కగా అలంకరించుకొని చిట్టి గాజుల మధ్య, వెండి పువ్వుల మధ్య, పువ్వుల మధ్య అమ్మవారిని ఈ విధంగా అలంకరించి దీపారాధన అనేది నేను సింపుల్గా ఇంట్లో ఈ విధంగా చేసుకున్నాను అనమాట. మార్గశిర మాసం రెండో రోజు ధూపం కూడా వేశాను. నైవేద్యం పాలు, పండు ఏదైనా సరే, బెల్లం మొక్క అయినా సరే నైవేద్యంగా సమర్పించాలి. ప్రతిరోజు కూడా అమ్మవారికి నైవేద్యం పెట్టాలి, ధూపం వేయాలండి లక్ష్మీదేవికి కంపల్సరిగా ఇంటిలో వేస్తే చాలా మంచిదనమాట. ఈ విధంగా అమ్మవారిని ఈ మార్గశిర మాసం నేనైతే ఈ విధంగా సింపుల్గా మా ఇంట్లో నిత్య పూజ ఈ విధంగా ఉంటుందన్నమాట. ప్రతిరోజు కూడా నిత్య పూజ సింపుల్గా చేసుకుంటా అండి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకారం అనేది ఉంటుంది.
లక్ష్మీదేవికి చిట్టి గాజులు మాల కూడా వేశానన్నమాట. కొన్ని మాల వేయాలండి, కొన్ని మనము పూజకు ఉపయోగించుకుని అలంకరణకి పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా చాలామంది పసుపు కుంకుమ పురుగు వస్తుంది అంటున్నారు. ఆ పసుపు కుంకుమలో ఒక చిన్న లవంగాయ కానీ కర్పూరం కానీ వేసి పూజ గదిలో పసుపు కుంకుమ అనేది పెట్టుకుంటే ఎప్పుడూ కూడా పురుగు పట్టకుండా ఉంటుందన్నమాట. ఈ విధంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ మార్గశిర మాసంలో లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో కొలిస్తే ఇంటికి మంచిది, ఆయురారోగ్యము అష్టైశ్వర్యము అన్నీ కూడా చేకూరుతాయండి. మార్గశిర మాసంతో పాటు ధనుర్మాసం కూడా మనకు వస్తుంది కదండి పదహారో తారీఖు నుంచి. ప్రతి ఒక్కరూ కూడా వెంకటేశ్వర స్వామికి పిండి దీపాలు కూడా పెట్టుకొని లక్ష్మీదేవి ధనుర్మాసం మార్గశిర మాసం అన్నీ కలిసి వచ్చాయి కాబట్టి ఈ నెల అంతా కూడా చాలా మంచిదనమాట. ప్రతి ఒక్కరూ కూడా నిత్యం దీపం అనేది పెట్టుకోండి. ఒక్కొక్క రోజు అమ్మవారికి ఒక్కొక్క అలంకరణ చేస్తే చాలా మంచిది. మన దగ్గర మంగళకరమైన వస్తువులు ఇంట్లో ఉంటాయి కాబట్టి చక్కగా ఈ విధంగా పూజ అనేది చేసుకోండి. ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారికి నిత్యం దీపం పెడితే ఇంటిలో ఎటువంటి గ్రహపీడలైనా నరదిష్టైనా ఉండదనమాట. నిత్య దీపం ఇంటికి చాలా మంచిదనమాట. ఎప్పుడు ఇంటిలో దీపం వెలుగుతుంటే ఆ ఇంటి అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు, ఆరోగ్యం అంతా కూడా బాగుంటుందన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా ఈ విధంగా చేసుకోండి. నేనైతే మా ఇంట్లో ఈరోజు రెండో రోజు మార్గశిర మాసం కామాక్షి దీపం పెట్టి అమ్మవారికి పుష్పం దీపాలు కూడా పెట్టుకుని ఈ విధంగా పూజ అనేది సింపుల్గా ధూపం వేసి పాలు పాలు ఈరోజు పాలుని అమ్మవారికి నైవేద్యంగా పెట్టానండి. కనక మహాలక్ష్మి అమ్మవారికి పువ్వులు అలంకరించి అమ్మవారికి దీపం పెట్టి పాలుని నైవేద్యంగా పెట్టి సింపుల్గా ఈ విధంగా చేసుకున్నాను. మీ అందరికీ నచ్చిందని అనుకుంటా. నచ్చితే ఒక లైక్ చేయండి, నా వీడియోని షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ప్రతిరోజు కూడా ఈ మార్గశిర మాసంలో ప్రతి నిత్యము దీపారాధన ఉంటుంది. రోజుకొక వీడియో అప్లోడ్ అనేది నేను చేస్తానన్నమాట. తప్పకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలండి. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆ లక్ష్మీదేవిని మనసారా కూడా వేడుకుంటున్నాను. చూశారు కదండి, సింపుల్గానే ఇంట్లోనే ఈ మార్గశిర మాసంలో చక్కగా అమ్మవారిని పూజిస్తే చాలా మంచిదన్నమాట.